కాదు తాత, ఒక డౌటొచ్చింది. ఇప్పుడు గొర్రెలను నువ్వు కాస్తుంటావు గదా! గొర్రెలలో కాస్తున్నప్పుడు అంటే గొర్రెలతోనే ఉంటావు గదా! నీకు గొర్రెల దినచర్య మొత్తం తెలుసు గదా! ఎప్పుడు తింటాయి? ఎప్పుడు చేస్తాయి అని తెలుసా? ఇప్పుడు జ్వరం వస్తది గదా గొర్రెలకు. ఎట్లా తెలుస్తది జ్వరం వస్తున్నట్టు?
ఇప్పుడు ఈ సీజన్లో గొర్రెలకు మూతాపులు వస్తాయి.
వాస్తదా మూతి? ఆ!
మూత అంటే కొంచెం పెదవులు ఉబ్బుతాయి, నోట్లో నాలుకే ఇంత ఇంత సైజు ఉన్న నాలుకే ఇంత దొడ్డు అవుతుంది.
అబ్బా! ఆ!
అవి దానికి మేత మేయరాదు,
ఓకే. అయ్యో!
ఏం తినరాదు, మేయరాదు, పెదవులు అది కొరకరాదు, గడ్డి కొరకరాదు.
ఆ! ఓకే. హ్మ్.
దానికి ఇక కనిపెడతాం. అది మేస్తలేదంటే అది ఎప్పుడో ఎక్కువ ఇదవుతుంది. పొద్దు పొద్దుకంగా ఐదు గంటలకు అట్లా కనిపెడతాం.
ఆహా!
ఏది మేస్తుంది, ఏది మేస్తలేదు, ఏది నల్లబుచ్చుకుంటుంది, ఏది సుస్తుగా ఉంది అనేది అప్పుడు తెలిసిపోద్ది.
ఓకే. హ్మ్.
ఆహా పలాంది పండుకుందంటే దానికి పురుగు ముట్టిందా ఎట్లా, ఎందుకంటే ఈ చెట్ల పొంటి శమల పొడ పోతాయి కదా, గడ్లే ఆలం బొలం పిచ్చి పిచ్చి చెట్లు ఉంటాయి, అంత అందులోకి దొరుకుతాయి కాబట్టి ఏమన్నా పురుగు మూసి కూడా కాటేస్తుంది.
అబ్బా! అవునవును. అవును. అవును.
దీనికి ఏమైనా పురుగు ముట్టిందా, నల్ల పుచ్చుకొని పురుగు ముడితే పురుగు ముడితే నల్ల పుచ్చుకుంటే చెవులు చల్లగా అవుతాయి.
అబ్బా! ఆ!
ఏమంటే అందుకొని చెవులు చూసి చల్లగా ఉందనుకో దానికి పురుగు ముట్టినట్టే.
హ్మ్.
ఏమంటే ఇగో ఇట్లాంటి కీలుకత్తి తీసుకొని
ఆ!
వినవా, కీలుకత్తి తీసి ఏమంటే దానికి చెవులు కోస్తాం.
ఓకే. ఆ!
కొసవి ఉంటాయి కదా చెవులు, ఆ కొస చెవులు కోసి అండకెళ్ళి గారే ఆ రక్తం ఉంటుందిగా, ఆ రక్తాన్ని కంట్లో రుద్దుతాం.
అవునవును. అబ్బా! ఆ!
ఎందుకంటే తలకాయకి ఎక్కకుండా విషం
అచ్చా!
కళ్ళకు రా కళ్ళకు రాకుండా ఇంకా
ఆ!
ఆ విషం అనేది ఇరిగిపోతుంది.
ఓకే.
అది ఒక వైద్యం, అది దేవుడి
మీరే జేస్తారిగ అది.
ఇక కథ. ఇక నీకు ఎంత పెద్ద పురుగు ముట్టినా దానికి ఏం కాదు.
హ్మ్.
అంటే టైం దాటక ముందుకు అందుకోవాలి, కొయ్యాలి, అది కథ.
అచ్ అచ్చచ్చ!
ఇక ఈ నల్ల పుచ్చుకొని చెవులు చల్లగా లేవు, ఎచ్చగానే ఉన్నాయి, నల్ల పుచ్చుకుంది మేస్తలేదు అంటే నాలుకే చూస్తాం.
ఓకే. హ్మ్.
నాలుక దొడ్డు ఉండి సొల్లు కారుతుంది అప్పుడే, అది అది మూతాప అంటారు.
అయ్యో! ఆహా!
ఇంకోటి పుర్రు సారికని వస్తుంది.
అంటే?
అది ఎండాకాలంలో పుర్రు ఊకనే పుర్రు పుర్రు అంటే తెలియదా
తెలవదు. పుర్ <laughs> పుర్పుర.
ఈ పిల్లగానికి?
<laughs>
పుర్రు అంటే తెలియదాట, పర్రు అంటే తెలియదాట,
ఆ!
ఇది ఎరికేనా?
అంటే? <chuckles> ఆ!
ఈ పిల్లగాడు చల్లగా ఏ ఊరు పిల్ల మీది?
<laughs> మా జనగాంలే గాని ఏంటిది? ఆ!
పుర్రు అంటే దొడికి పెడుతుందిగా,
ఆహా! అదా! ఓకే. ఓకే.
దాన్ని పుర్రు అంటారు, పుర్రు అంటారు దాన్ని.
పుర్రంటారా? ఎండాకాలంలోనే పెరుగుతదా అవి?
ఎండాకాలమే వస్తుంది ఆ పుర్రు, మొత్తం జోరుగా జోరుగా పోయి కాళ్ళ పూట కొంకల పూట కార్చుకుంటుంది.
అంటే ఓకే.
అయితే ఆ రోగం రాకుండా పుర్రు సారికకు రోగం రా ఆ పుర్రు సారిక రాకుండా ముందుగానే టీకాలు ఇప్పిస్తాం.
ఆహా!
అది ఇప్పించకపోతే పుర్రు సారిక వస్తుంది.
ఓకే. ఈ వర్షాకాలంలో రాదు.
ఇక ఇప్పుడు ఈ వర్షాకాలం వెళ్ళి చలికాలం వస్తుంది కదా, చలికాలంలో
చలికాలం. అవును.
గుడ్డిమాకు రోగం,
అంటే?
జినక తీపి రోగం.
ఆహా!
గుడ్డిమాకు రోగం అంటే
పడిపోతదా?
ఇట్లా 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 చూస్తున్నాం అన్నమాట. ఇట్లా దానికి కళ్ళు చక్కగా కనపడాయి.
అయ్యో!
అంటే కళ్ళు ఈ పప్పుకు ఏమన్నా కొవ్వ ఎందుకు అక్కడ చూసుకుంటా నాకు అవుపడతలేవు అంటాడు అని అంటారు చూడు.
ఓహ్! ఆ! అట్లా.
కళ్ళు ఇటు తెరిచే ఉంటుంది కానీ కనిపించదు.
కానీ కనిపియదు. పాపం.
అట్లా అది గుడిమాకు రోగం అంటారు.
హ్మ్.
దానికి మొత్తం తలకాయలు ఉంటుంది మాడల.
అచ్చచ్చ!
అది ఇక ఏడ పడితే ఆయన మేస్తుంది.
తెలవక ఇగ.
ఇగో ఇప్పుడు పిల్లకి కనుక పిల్లగాడు మరుగు మందు పెడితే పిల్లగాని అంటే తిరిగినట్టుగా ఆనే తిరుగుతుంది, ఆనే తిరుగుకుంటా మేస్తుంటుంది.
ఆ! పాపం. కనిపించి కనిపియకుండా. ఆ!
అప్పుడు దాన్ని కనిపెట్టి లేత పదాలు ఉన్నప్పుడు అంటే మొదట ప్రారంభం దశల కొడుపులు ఉంటాయి, ఎర్రగా కొడుపులు ఉంటాయి.
స్టార్టింగ్‌లో. హ్మ్.
అవి ఎర్రగా కాల్చి ఇనుప కొడుపులు ఉంటాయి, అవి ఎర్రగా కాల్చి దా తొందరగా ఇట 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 కాలుస్తాం మాడకు.
హ్మ్. అబ్బా! ఆ!
ఈడ ఈడ కాలవాలి, ఈడ ముక్కు కాడ కాలవాలి, ఈడ మెడల కాలవాలి, ఆ మెడల కాలవాలి, బరటంగా బొక్క బరటంగా బొక్కలల్లా.
చాలా కష్టమే గదా! ఆ! ఓహో!
మళ్ళీ అది అందరికీ రాదు విద్య.
అచ్చా!
గొర్రె కాస్తోడు అయితేనే అనుభవం ఉన్నోడు అయితేనే కాలవాలి.
అచ్చా!
ఏడంగా పడితే ఆడంగా నీయాసం పోయి
<laughs> ఎక్కడెక్కడనో కాలుతదిగ. <laughs>
కో కోట రాక మందేస్తే ఉన్న రాక పోయినట్టు అయితే మళ్ళీ అట్లా అట్లా కాలుస్తాం.
అదే. ఆ! ఓకే.
ఒకవేళ అదృష్టం కొద్దీ రోగం ముదరకపోతే బత్తది.
హ్మ్.
రోగం ముదిరింది అనుకో ఏ ఇక దాని పని ఉత్తదే.
ఓకే.
ఇంకోటి జినక తీపి రోగం అని వస్తుంది, గుర్రం తీపి రోగం అని వస్తుంది.
అదేంటిది?
ఈ రోగాలు ఎట్లుంటాయి అంటే బిర్రగా ఇట్లా ఇట్లా పోతాయి, కాళ్ళు చేతులు ఇట్లా ఇట్లా రావిగా.
ఆ! అయ్యో! పాపం.
ఇప్పుడు ఈ ఇప్పుడు ముందల కాలు వెనక కాలుగా ఇక ఇటు ఇక ఇటనే పోతాయి.
ఆ! పాపం.
బిర్ర నరాలు ఇట్లా ఇట్లా రావన్నమాట. అది కూడా లేత పదార్థం ఉన్నప్పుడు కాలిస్తేనే వస్తాయి.
పా మళ్ళెక్కడ కాలుస్తారు దాన్ని? ముడికా?
అది ఇక ఈ ఈ మోకాల కాడ, మోచేతుల కాడ, ఈ ఈడ డెక్కెల కాడ, మళ్ళీ తలకాయకు మేడ, ఎన్ను, ముడిపూస బొక్క, తోక ఉంటుందిగా ముడిపూస బొక్క తోక, ఆ తోక కాడ తో ఆ తోక కాడనే కాలుస్తుంది.
పాపం. కాల్స్తే సెట్ అయితదా? ఓకే. ఆ! అవును. అవును. ద అబ్బా!
అట్లా కూడా కొన్ని కొన్ని బతాయి, కొన్ని కొన్ని బతకాయి.
పాపం.
అట్లా అంటే ఇట్లాంటి రోగాలు వస్తాయి.
హ్మ్. అంటే ఈ రోగాలు కరెక్టే గానీ, ఇప్పుడు వాళ్ళకి గూడా కలవాలని ఉంటది గదా! అంటే ఇప్పుడు అంబా అని ఒక రకంగా అంటది. ఆ అనేది ఒక రకంగా అంటది. మళ్ళీ గొర్రెలు ఎట్లా కలుస్తారు వాళ్ళు ఒకవేళ కలవాలంటే? <chuckles> అది జెప్పవు. రోగాలు జెప్పినావు గానీ, మళ్ళీ రాత్రి రోగం జెప్పవా? ఆహా!
దానికి దానికి రాత్రి పొద్దు అని ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడే సై చేసుకుంటుంది అది.
<laughs> ఆ! <chuckles>
పొ పొడేలు పొట్టేలు అంటారు మీరు ఎక్కువ, మేము పొడేలు అంటాం.
అవునా? ఆ! ఆహా! అచ్చా!
ఇప్పుడు దాని దాని పసి దానికి ఎరికే విన్నావా?
హ్మ్. ఎవరొస్తారు? అంటే అన్ని గొర్రెలుంటాయి కదా! ఎట్లా గుర్తుపడతది?
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు దానికి ఇప్పుడు ఎదకొచ్చింది అంటారు.
హ్మ్.
ఇప్పుడు గొర్రె ఎదకొచ్చింది అనుకో, గొర్రె ఎదకొచ్చిందంటే ఇప్పుడు పిల్లకి కనుక ప్రేమ పుట్టినట్టుగా గొర్రె ఎదకొచ్చిందిగా, ఈ ఎదకొచ్చిన గొర్రె ఏం చేస్తుంది, ఇక ఊరికే పొడేళ్ళనే చూస్తుంది.
ఆ! మీకెట్లా తెలుస్తది ఎదకొచ్చింది? ఓకే. ఎదకొచ్చిందని మీకెట్లా తెలుస్తది?
అరే తోకూపుతుంది, ఆ సిగ్నల్ ఇస్తుంది, అది ఇక పొడేల దగ్గర పోయి తోకూపుతుంది.
ఆహా! అది సిగ్నల్ జెప్పు. ఆ! ఆహా! ఆహా! రా ఓకే.
అరే ఇది ఎదకొచ్చిందా అని తెలుస్తుంది.
హుహు.
అట్లా అమ్మా ఈ పిల్లగాడు సరదాగుండా అట్లా అది పొడేలు కనిపెట్టుకుంటా పొడేలు చుట్టూ తిరుగుకుంటా తోకూపుతుంది.
ఓకే. <laughs> ఆ!
దాని అర్థమైంది ఎదకొచ్చింది.
ఆహా! ఓకే. అప్పుడు మళ్ళీ ఇది ఎట్లా తెలుస్తది?
అట్లా.
అదైతే పొదకు తెలుసు. ఇది? ఇప్పుడు జెప్పింది మొగ మొగది తోక ఊపుతదా?
ఏది
ఆడదా?
ఆడది
మళ్ళీ మొగోడు ఎట్లా ఊపుతాడు? <chuckles> మొగ గొర్రె? <laughs>
దాని తోక ఊపిడి ఏముండదు, అది పశు పడుతుంది అక్కడక్కడ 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 అక్కడక్కడ.
ఆ! ఆహా!
దానికి ఇది తోక ఊపినా దానికి ఇష్టం ఉంటేనే ఆమెతో కలుస్తుంది, ఇష్టం లేకపోతే అక్కడిక్కడ ఏమో దానికి ఆశ లేదనుకో ఇక ఈమెతోనే ఉంటుంది.
ఆహా! ఆ! ఓకే.
ఈమె ఒకవేళ తోక ఊపుకుంటా ఆయన ఎంట తిరిగినా అది ఇంకెక్కడెక్కడ ఇంకేముంది ఏముందని ఇంకా అది పసి పడకుండా పోతుంటుంది.
ఓకే.
అట్లా.
అంటే ఇప్పుడు ఒక గొర్రెకి ఆ!
ఇప్పుడు ఒక మాట చెప్పనా నీకు, ఈ ఎక్కువ ఎదకొచ్చింది ఏం చేస్తుంది అంటే ఈ పొడేలు ఏమంటే ఉంటుంది, ఇది ఎక్కడ పోదు.
ఆ! ఆహా!
ఇంకోటి ఓటి ఏం చేస్తుంది అంటే నీ ఘోరంగాల అనుకున్నది అయితేనేమో అది వెళ్ళిపోతుంటే ఉరుకుతుంటుంది, దాని అంటే పొడేలు పడుతుంది, ఆ పొడేలు అంటే ఈ ఇది ఇంకోటి పడుతుంది.
ఆ! హుహు. ఓకే. ఓకే.
ఇట్లా
ఆడదాన్నేమంటారు? మగదాన్నేమంటారు? గొర్రెలు.
ఆడదాన్ని గొర్రె అంటారు, మగదాన్ని పొడేలు అంటారు.
ఆ! మొగదాన్ని? మొగదాన్ని పోడేలు. ఆడది గొర్రె అన్నమాట. ఓకే. ఆడ, మొగ. మొగ గొర్రె. <laughs> ఓకే. అంటే ఇప్పుడు <chuckles> ఇప్పుడు <coughs> కాదు. ఇప్పుడేందంటే ఇప్పుడు ఒకదానితోనే ఉండదు గదా! అది ఎవరు పడితే వాళ్ళతో పోతది గదా! అంటే గొర్రెలకు గూడా ఎయిడ్స్ వస్తదా? <chuckles>
అంటే అది దానికి బ్రూసెల్లోసిస్ అని ఒక రోగం ఈ మధ్యకాలంలో వస్తుంది.
సేఫ్టీ వాడరు గదా వాళ్ళు. హ్మ్.
నువ్వు అడిగింది మంచి ప్రశ్ననే అది.
అవును.
ఇప్పుడు మా గొర్రెల కాపర్లకు కూడా ఇది అక్కడికొచ్చే ముచ్చట ఇది.
అదే. అదే.
ఇప్పుడు మనుషులు ఒక మనిషి పది మంది కాడికి పోతుంటే ఎయిడ్స్ రోగం వస్తుంది, అట్లా పోకూడదు, జీవిత భాగస్వామి వరకే ఉండాలి అనేది కూడా నడుస్తుంది కదా తాత.
అవును. అవును.
అంత ఒకవేళ కాదు కక్షం పోవాలనుకుంటే ఈ కండోమ్లని నిరోధులని ఇవి వచ్చినాయి కదా.
అవును.
అయితే ఇప్పుడు ఈ పొడేలు కూడా ఒక గొర్రెని దాటినప్పుడు మళ్ళా ఇంకో గొర్రెని దాటినప్పుడు అంటే ఇంకో గొర్రెని దాటినప్పుడు అంటే ఇప్పుడు ఒక పొడేలు ఒక యాభై గొర్రెలకు ఒక పొడేలు ఉందనుకో, ఇప్పుడు ఆ యాభై గొర్రెలు ఇదే ఇదే కట్టాలిగా.
ఆ! ఓకే.
నవ్వుతాడే నవ్వుతాడే ఈ పిల్లగాడు.
కాదు. ఇక్కడ ఒకరికే దక్కడం అంటే కష్టం.
ఇది ఇది సృష్టి ధర్మం కదా.
గానీ దానికి మంచి కానీ గొర్రెలే బెస్ట్ గదా! యా
కుక్క ఇప్పుడు యాభై గొర్రెలకు ఒకటే పొడేలు రాజు.
ఆ! మళ్ళీ దున్నే దున్నుడు. ఆ!
అయితే ఇప్పుడు ఈ పొడేలు ఈ యాభై ఇటిని కలుస్తుంది కాబట్టి ఈ రక్త మార్పిడి అనేది ఇప్పుడు మనకు సం ఇప్పుడు మేనపిల్లని చేసుకోవద్దు, మేనపిల్లని చేసుకుంటే మనకు అంటే మార్పు అనేది వస్తలేదు కాబట్టి ఇండది అన్నది అన్న ఇండది ఇప్పుడు రక్త మార్పిడి అవుతలేదు కదా.
హ్మ్. అవునవును. అవును.
అట్లా ఈ పుట్టే పిల్లలు కూడా కౌసుగా పుడతాయి, ఇప్పుడు దడంగా పుట్టాయి, మోతాదుగా పుడతాయి.
హ్మ్. అవును. అయ్యో!
అదే ఆరోగ్యమైన పిల్లయితేనేమో మంచిగా ఇట్లా పుడుతుంది.
ఓకే.
ఈ అందులో ఇప్పుడు గొర్రెల పొడేలు కూడా, ఆ పొడేలకు కూడా బ్రూసెల్లోసిస్ అని ఒక ఒక రోగం వస్తుంది.
ఆహా!
అయితే ఆ రోగం వచ్చినప్పుడు ఈ పొడేలు గొర్రె దాటుతుంటుంది కదా, అందులో ఏదో ఒక దానికి ఇది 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 అంటుకుంటుంది.
అవును. వ్యాధుంటే. హ్మ్.
ఇక ఇది ఆ రోగం ఉన్న గొర్రెని ఈ పొడేలు దాటితే
హుహు. ఖతం.
ఇక దీనికి కూడా అంటుకుంటుంది. ఇది ఎన్ని గొర్రెలను దాటితే
అంతా అంటుకుంట పోతది.
స్ప్రెడ్ అయింది.
మళ్ళీ తెలవాలంటే ఎట్లా తెలుస్తది?
అంటే మనకు ఎట్లా తెలుస్తుంది అంటే గొర్రెలు ఈడ్చుకపోవుడు తెలుసా?
ఓహ్!
ఈడ్చుకపోవుడు అంటే అంటే నెలలు నిండక ముందుకే అది ప్రసవిస్తుంది.
అంటే దగ్గరకయిపోవడం. ఆహా! ఓకే.
నెలలు నిండ ముందుకే ఆరోగ్యవంతమైన పిల్లని కనక ముందుకే అది
హుహు. ప్ర అయ్యో!
పిల్లని పారేస్తుంది, అంటే ఈడ్చుకపోతుంది, అది చచ్చిపోతుంది పిల్ల.
అచ్చచ్చ! హ్మ్.
ఇక ఓటైతే మొత్తం లోపటిని చచ్చిపోయి ఆసిపోతుంది పిండం.
బా!
దాన్ని ఇక మనం ఆ గొర్రెని పండబెట్టి ఇక వైద్యం చేయాలి.
హ్మ్.
ఆ మానవులకు చేయి పెట్టి గోర్లకు ఈ చేతులకు గోర్లు లేకుండా, చేతులకు గోర్లు ఉంటే లోపల అంత సున్నితమైన ప్రదేశం కదా, అట్లా గోర్లు గుచ్చుకుపోయి సెప్టిక్ అవుతుంది.
హ్మ్. ఓకే. అవునవును. అవును. సెప్టిక్ అయి.
అయితే ఇక ఈ గోర్లు గిర్లు లేకుండా, అంటే మా నాయన చేసింది, మా తాత చేసింది, నేను చేసింది కూడా ఇక అనుభవంతో చెప్తున్నా.
హ్మ్. హ్మ్. అవును.
గోర్లు లేకుండా, అందుకనే గొర్రెల కాపర్లు ఎక్కువ గోర్లు ఉంచుకోరు.
హ్మ్.
ఏ టైంలో ఎప్పుడు ఇదవుతుందో, ఒకవేళ గొర్రె ఈనకపోతే ఈనబెట్టవలసి వస్తుంది.
అవును. ఓహ్!
అప్పుడు ఏం చేస్తామంటే గొర్రెను బండబెట్టి పక్కన ఎవరైనా ఉంటారుగా గిట్నే సోపతిగాళ్ళు, ఒకవేళ సోపతిగాళ్ళు లేకపోతే మన ఇంటి వాళ్ళు అయినా అట్లా కూర్చోబెడతారు.
అవును. పట్టుకుంటారు.
కూర్చోబెట్టి ఈ గొర్రె కడుపుకు కాలుతోని బిర్రి ఇట్లా ఒత్తి ఒత్తి పెడతారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
కడుపు కాలుతో ఇట్లా ఒత్తాలే. ఆ వెనకంగా ఈ మానవుల చేయి పెట్టి ఇక దాన్ని చిన్నగా ఎక్కడ ఉంది, దీనికి ఏమొచ్చి ఆగింది, ఏడదట్టింది, ఇది ముందుగా కాళ్ళు వస్తున్నాయా, తలకాయ వస్తుందా, నడుము వస్తుందా అని దాన్ని ఇక సైగతోటి సైగతోటి చిన్నగా ఇంత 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 ఈ కాలుతో వచ్చి పడుతుంటే దానికి వా ఎంత బాధ ఉంటుంది అనుకుంటున్నప్పుడు గొర్రెకు.
అబ్బా! ఆ! అబ్బా! హ్మ్. అబ్బా!
ఈ కాలుతో వచ్చుతుంటేనే దానికి ఇట్లా ఊపు వస్తుంది.
ఊపిరి బయటికెళ్తుంటది. అదే. అదే.
ఊపు రావాలంటే ఇక్కడ ఇక్కడ ఇది ఒత్తుండాలి, మళ్ళీ ఈయన ఈ చెయ్యిని ఈ ఈడంగా పెట్టి దీన్ని ఈడంగా ఇట్లా వస్తూ ఉండాలి, ఇట్లా తీస్తూ ఉండాలి, గుంజుతూ ఉండాలి.
అబ్బా! అబ్బా! ఎంత కష్టముంటది.
చాలా చాలా కష్టాలు గొర్రెలు కాబట్టి అట్లా అట్లా చచ్చిపోయిన పిండాన్ని అట్నే గుంజేస్తాం.
కదా! అబ్బా!
ఒకవేళ పిల్ల ఆరోగ్యంగా ఉండి సైజ్ ఎక్కువ ఉండి అంటే పిల్ల అలా తిరగలేదనుకో, ఇట్లా తిరిగి ముందుగాల ముందుగాల ముందలికాలు తలకాయ రావాలి లెక్క ప్రకారం.
అవును. హ్మ్. లెక్క ప్రకారం. అచ్చా! అచ్చా!
ఓటి నడుము వస్తుంది, నడుము వచ్చి తడుతుంది.
హ్మ్. ఆ!
ఇక ఆ గొర్రె ఆయాసం కాదు, మేత మెయ్యది, బ్యా బ్యా అనుకుంటా ఆనే తిరుగుతుంది, ఆనే పంతది, కాలు భూమి చేసి రాస్తుంది.
పాపం. అబ్బా!
అప్పుడు దానికి ఆయాసం అవుతుంటుంది.
హ్మ్.
ఓ దానికి వెనక ముడ్డి వస్తుంది, వెనక కాలు ముడ్డి వస్తుంది.
అబ్బా! హ్మ్. అదే.
అప్పుడు కూడా దాన్ని ఆయాస పడుతుంది. మళ్ళా అది సైగతోటి చిన్నగా దాన్ని అందుకొని సైగతోటి మళ్ళీ చిన్న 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 చిన్నగా ఇది చేసుకొని బయటికి తీస్తే అట్లాంటివి కొన్ని కొన్ని బతుకుతాయి, కొన్ని కొన్ని సస్తాయి.
తీయాలి బయటికి. అబ్బా!
ఎందుకంటే దానికి మట్టు తాగుతుంది పిల్ల, లోపల మట్టు ఉంటుంది కదా, ఆ మట్టు పిల్ల దానికి
ఆహా! అన్ అచ్చా! అచ్చా! తాగితే చచ్చిపోతది. ఓకే.
అట్లా. ఇంకోటి ఊపిరాడక
ఆహా! ఆ టైం అనగా బయట ఉండాలా?
అట్లా అదే కొంత కొంత సమయం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ సమయంలోపు పిల్లని గుంజేయకపోతే పిల్ల మట్టు దాగి చచ్చిపోద్ది.
హ్మ్.
ఆ సమయంలోపు గుంజేసామనుకో పిల్ల బతుంది.
ఓకే.
కొంచెం దాన్ని గుంజేసినాక వెనకకాలు పట్టుకొని ఇట్లా లేపి ఇట్లా ఉయ్యాలు ఊపితే ఏమైనా మట్టు బొట్టున్నా కారిపోయి అని ఇక దమ్ము తీసుకుంటుంది.
హ్మ్. అబ్బా! ఆ!
జర్ర ఒక్కసారి అన్నదనుకో ఇక పిల్ల బతికిపోతుంది.
ఆ! ఓకే. ఇంత కష్టాలుంటాయి కదా!
ఆ పిల్ల పుట్టినాక కొద్దిగా ఇంత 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 జర్ర కొంచెం ఒక ఐదారు రోజులు కాగానే అదేం చేస్తుంది, మన్ను బుక్కుతుంది.
హుహు.
మన్ను బుక్కితే దానికి మన్ను అరిగించేటట్టుగా టానిక్ సీసాలు ఉంటాయి, పచ్చపొడి ప్యాకెట్ ఉంటుంది, అవి దాపాలి.
మళ్ళీ అయ్యో! హ్మ్. ఓకే.
ఓటి గొర్రె బాగా బలం కాలేదనుకో దానికాడ పాలు ఎక్కువ ఉంటాయి, ముర్రు పాలు అవి ఉంటాయి కదా, ముర్రు పాలు తాగినాక కూడా ఓ గొర్రె కాడ పాలు సిమ్ముడు చింపుతాయి.
హ్మ్. ఆ! హుహు.
ఆ పాలు ఎక్కువైన పిల్ల కూడా తాగితే దానికి జీర్ణం కాకుండా వస్తుంది.
అబ్బా!
కనిపెట్టుకోవాలి.
ఓకే. చాలా కష్టమే.
చాలా కష్టాలు ఉంటాయి.
ఓకే.
చెప్తా పండ్ల తోట ఇది, గొర్రెల పెంపకం అంటే పండ్ల తోట.
హ్మ్.
అక్కడికి వస్తే అక్కడికి వస్తుంది, పోతే మొత్తం పోతుంది.
హ్మ్. ఓకే. ఇన్ని విషయాలు తెలిసిన గొర్రెల కథలు. గొర్రెలున్నాయి, గొర్రెలున్నాయి అంటాం గానీ, ఇన్ని కష్టాలు పడాల్సుంటది కదా! ఓకే తాత. కానీ 'బిగ్ బాస్'కి పోలేదన్న బాధ ఒకటే. కానీ ఏదో ఒక సీజన్‌లో పోతావులే. 'బిగ్ బాస్'కి పోతావు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి ఇంకా నువ్వు.
తాత ఈ బిగ్ బాస్కు పోయిన దానికంటే ఇప్పుడు ఇంటర్వ్యూలతోటి ఇంకా అంతకంటే పెద్ద పేరు వచ్చింది.
ఆ! ఇంటర్వ్యూలకే సరిపోతుందంటావా?
నేను చెప్తుగా నీకు ఇప్పటికీ ఒక మూడు కోట్ల మంది దాకా నా వీడియోలు విని
హుహు. అవునవును. అదే. నెక్స్ట్ టైమ్ వాళ్ళే పిలుస్తారులే ఇగ నీకు. అప్పుడు అగ్ని పరీక్ష ఉండదు. డైరెక్ట్ నర్సయ్య తాత పరీక్షనే ఉంటది. <laughs> Okay. Thank you so much తాత. చాలా విషయాలు తెలుసుకున్నాం. అండ్ ఇంత ప్రతిభ గల వ్యక్తిని ఇయాల నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఒక తెలంగాణ మీద పాటలు గాని, బతుకమ్మ మీద పాటలు గానియండి, ఒక రైతు మీద పాటలు కానియండి, వింటుంటేనే మాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇంకా ఇలాంటి మీరు వందల పాటలు రాశారు కదా! ఆ పాటలలో ఇంకా ఎంత దమ్ముందో వింటుంటే మాకు అర్థమైతుంటది. ఏం వెయ్యి పాటలు రాశారు.
వెయ్యి వెయ్యి పాటలు దాకా
గిన్నిస్ రికార్డ్ ఏమన్నా వచ్చిందా మీకు అవార్డ్స్ ఏమన్నా?
ఏ లేదు తాత.
ఏం లేదు. అప్లై చేసుకోలే. ఓకే తాత. Thank you so much మా స్టూడియోకి వచ్చినందుకు. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఏదో ఒక సీజన్‌లో ఉంటారు. ఏదో సీజన్‌లో మళ్ళీ నేను చేస్తాను. నన్ను మర్చిపోకు అప్పటికి. ఓకేనా?
ఏహే, నీ పిల్లగాడు చదవకుండా
ఆ! ఆ! Okay. ఆ! Thank you so much.
శరణార్థి. ఇక మరి నువ్వు కూడా నర్సయ్య తాతకు అండదండగా తాతకు ఏదో అన్యాయం చేసిర్రు అగ్ని పరీక్షలు అన్నట్టుగా మనసులో పెట్టుకొని మరి నాతోని రామసక్కని ముచ్చట పెట్టినందుకు నీకు మీ ఇరవై నాలుగు ఇంటూ ఏడు కొలుగురి యాజమాన్యానికి శరణార్థులు.
హ్మ్. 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 శరణార్థులు.